స్వాగతం నా పేరు నాగరాజ్ తాండూరు ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిని మంగళవారం వికారాబాద్ జిల్లా కలెక్టర్ మస్రత్ ఖానం అయషషా సందర్శించారు ఈ సందర్భంగా ఆస్పత్రి సూపరింటెండెంట్ రమణ బాబుతో కలిసి ఆసుపత్రిలోని పలు వార్డులను ఆపరేషన్ థియేటర్లను జనరల్ వార్డులను పరిశీలించారు అనంతరం మీడియాతో మాట్లాడుతూ జిల్లా ఆసుపత్రిలో వైద్యుల పోస్టులు నర్సుల పోస్టులు ఖాళీగా ఉన్నాయని తెలిపారు పోస్టులను త్వరలోనే భర్తీ చేస్తామని తెలిపారు ఆపరేషన్ థియేటర్లలో నూతన పరికరాలను ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకున్నట్లుగా తెలిపారు అలాగే మంచినీటి కోసం మిషన్ అందించేందుకు అధికారులతో మాట్లాడతామని అన్నారు ఆసుపత్రిలో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులు కూడా తమ బోర్డును కలెక్టర్తో విన్నవించుకున్నారు త్వరలోనే సమస్యను పరిశీలించేందుకు చర్యలు చేపడతామని కలెక్టర్ తెలిపారు

Uh, okay, we the we got and the summary is given is to the them every 10 times here 10 continue first 10 for mm -hmm. 11th day is it? 11th is here yeah. so is clear clear so we can generate this here okay 何で何でチう

సరే మేడం సైంటేషన్ కాంట్రాక్ట్ ద్వారా వాళ్ళు ఇస్తలేదు సైంటి మేడం కంటిన్యూ ఫర్ లాస్ట్ ట్వంటీ ఇయర్స్ வேஜஸ் பண்ணுவீங்க. 6100 ரூபாய்க்கு

सर्वीसेस <laughs> <laughs> విషయాల్లో చాలా మంచిగా సర్వీసెస్ ఇస్తున్నారు హాస్పిటల్ అనేది డిస్ట్రిక్ట్కి ఏరియా హాస్పిటల్ లాగా ఫంక్షన్ చేస్తుంది దాంట్లో పట్టణం కూడా చాలా పెద్దగా ఉంది ఇండస్ట్రియల్ ఏరియా ఉంది కాబట్టి పాపులేషన్ కూడా చాలా ఉంది ఇక్కడ ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరూ చాలా మంది రకంగా సర్వీసెస్ మెరుగుపరచడానికి ఇక్కడ కనిపిస్తున్నారు కొన్ని లోపాలు ఉన్నాయి శానిటేషన్ అనేది ఉంటాయి డ్రైనేజ్ సిస్టమ్ అనేది కులాక్స్ అయింది గత ఇరవై సంవత్సరాల నుంచి డ్రైనేజ్ సిస్టమ్ కాబట్టి దానికి కొన్ని రిపేర్స్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది త్వరలో ఆ రిపేర్స్ అన్ని కూడా అన్ని ఆల్రెడీ కమిషనరేట్ నుంచే శాంక్షన్ అయింది అది ఆల్రెడీ ఎంఐడిసి తరం నుంచి వర్క్ కూడా నడుస్తుంది కాంట్రాక్టర్ కొంచెం స్లో చేస్తున్నారు తొందరగా చేస్తే అది టాయిలెట్స్ అండ్ బాత్రూమ్ ఫెసిలిటీ అనేది కంపెనీ కూడా చాలా కంప్లైంట్ చేస్తున్నారు అది మెరుగు అదేవిధంగా ఆపరేషన్ థియేటర్లో కూడా కొన్ని పరికరాలు చాలా అప్డేటెడ్గా ఉన్నాయి తీసుకురావడం అనేది జరిగింది ఆపరేషన్ థియేటర్లో కూడా కొన్ని అత్యవసర పరికరాలు ఏదైతే ఉన్నాయో అవి కూడా ప్రొవైడ్ చేయడానికి చర్యలు తీసుకుంటాము షార్టేజ్ అనేది ఒకటి చాలా పెద్ద సమస్య ఉంది ఇక్కడ ముఖ్యంగా డాక్టర్స్ అనేది వాళ్ళకు ఇక్కడ ఇచ్చినా కూడా వాళ్ళు సుందర చూపడలేదు ఇక్కడ పని పనిచేయడానికి చాలా వేకెన్సీస్ ఉన్నాయి సివిల్ సర్జన్ వేకెన్సీస్ ఉన్నాయి మనకు అసిస్టెంట్ సివిల్ సర్జన్ వేకెన్సీస్ స్పెషలిస్ట్ సర్జన్స్ వేకెన్సీస్ కూడా ఉన్నాయి సో మనము ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఉంటారు మనకు ఐఎంఏ డాక్టర్ వాళ్ళతో కూడా ఒక సమావేశం పెట్టుకొని వాళ్ళు ఏదైనా మనకు చేయగలుగుతారా కాంట్రాక్ట్ లేదా పార్ట్ టైం డాక్టర్స్ ఎందుకంటే చాలా మంచి హాస్పిటల్ ఉంది ఒక మంచి ప్రజల కోసం మంచి సర్వీస్ ఇస్తున్నాయి హాస్పిటల్ ఇది దీన్ని వృధా కాక చేయక మనం దీన్ని ఎలా కాపాడుకోవాలనే ఆలోచన ఇంకా ఎక్కడైనా పార్ట్ టైం వారు కాంట్రాక్ట్ డాక్టర్స్ ఉంటే అది కూడా కమిషనర్ ఫ్యామిలీ వెల్ఫేర్ వారి ఇన్స్ట్రక్షన్ తీసుకొని ఇక్కడ ఏదైనా పెట్టి సర్వీసెస్ అనేది చేయడానికి స్టాఫ్ నర్సెస్ ఉన్నాయి నర్సెస్ అవైలబుల్ ఉన్నారు హెడ్ నర్సెస్ ఫిల్లింగ్ వెకెన్సీస్ అనేది బేసికల్లీ హెచ్ఓడి నుంచి జరుగుతుంది సో మనం ఇక్కడ సర్వీసెస్ ఎఫెక్ట్ కాకుండా వారిని ఎలా ఇయ్యగలుగుతామని దానిగా ఆలోచిస్తున్నాము మేబీ కాంట్రాక్టర్ పాట మేము వాటర్ కూడా ఇప్పుడు మనకు యాజ్ యూ ఆల్ నో మిషన్ భగీరథ పరంగానే మనకు అన్ని వాటర్ అనేది సోర్స్ సప్లై అనేది ఉంటుంది సో మిషన్ భగీరథ వాళ్ళు ఇక్కడ తాండూరు మున్సిపాలిటీకి కూడా సోర్స్ కి సప్లై చేస్తారు వీరి ఇంటెక్ కెపాసిటీని బట్టి సో ప్రత్యేకంగా హాస్పిటల్ చాలా పెద్దగా ఉన్నది చాలా మంది ఇక్కడ వస్తా పోతా ఉంటారు అవసరం వాటర్ది చాలా ఉంది కాబట్టి డైరెక్ట్ వీళ్ళు సప్లై చేయడానికి మిషన్ భగీరథ వాళ్ళతో కూడా మాట్లాడి మరి ఇక్కడ ప్రత్యేకంగా డైరెక్ట్ మిషన్ భగీరత వాటర్ సప్లై చేయడానికి ఏదైనా పాసిబిలిటీ ఉంటే అది కూడా మేము చేస్తాం మేడం చాలా మేడం డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మేడం ఈ హాస్పిటల్లో ట్యాబ్లెట్స్ కూడా బయటికి రాస్తారు డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఎవరు వచ్చినా టాబ్లెట్ ఇస్తారు ఏమి ఇస్తారు బయటికి రాస్తారు చిట్లు చెప్తారు రాత్రి లేట్ అవర్స్లో ఎవరైనా పేషెంట్ వస్తే కూడా హైదరాబాద్ పంపించేస్తారు మేడం ఇక్కడ మే మతన్ కి కద నీట్ గా లేదు మతన్ కి ప్రాబ్లం చాలా ఉన్నాయి ఫిట్‌నెస్ స్విడ్ హాస్పిటల్ సానిటేషన్ షిఫ్ట్ వట్టీచుకోడలేదు డాక్టర్స్ తో టైం కుండలేదు ఏ డాక్టర్ ఇవరు ట్రైడ్ అంటురు లేదు ఇక్కడ సో మేబీ ఇవరునా ప్రైవేట్ హాస్పిటల్ కి రాస్తరు డ్యూటీ చార్ట్ కెన్ బి మెయింటైన్డ్ హూ ఇస్ ఆన్ వాట్ డి్యూటీ హూ ఇస్ ఆన్ షిఫ్ట్ డి్యూటీ దట్ కెన్ బి పుట్ అప్ ఫర్ ద కన్వీనియన్స్ ఆఫ్ జనరల్ పబ్లిక్ ఇఫ్ యు డిస్టిర్బ్ నాట్ బి షుడ్ నాట్ గో టు ఎనీ ప్రైవేట్ హాస్పిటల్ ఇంపిట్స్ ది వెరీ పర్పస్ ఆఫ్ వియర్ ఇన్సూరెన్స్ స్టార్ట్ వర్కింగ్

సో ఆ బిల్ కూడా ఆగి ఉన్నది సో ఇమీడియట్లీ ఆ ఇంటీరియర్ కొంచెం ఎస్థెటిక్గా ఇంప్రూవ్మెంట్ చేస్తే పబ్లిక్కి కూడా ఒక హాస్పిటల్కి వచ్చినప్పుడు వాళ్ళకు కొంచెం ఎన్వైరాన్మెంట్ అనేది చాలా మంచిది ఉంటే వాళ్ళకు మెంటలీ కూడా పబ్లిక్ కొంచెం వాళ్ళు ఇది రిలీవ్ అయిపోతారు అది చాలా స్లోగా ఉంది థింగ్ ఇస్ దట్ బిల్స్ వెర్ నాట్ రిలీజ్ విల్ ప్రాసెస్ దెమ్ ఇమీడియట్లీ అండ్ దెర్ ఈస్ వన్ మార్గ్యూ పోస్ట్ మార్టం సెక్షన్ ని కూడా స్టోరేజ్ ఫ్రీజర్ అనేది శాంక్షన్ జరిగింది బట్ ఫండ్స్ వేర్ నాట్ రిలీజ్ అది కూడా వెంటనే రిలీజ్ చేసి అది కూడా చేపిస్తాం సో ఈ రకంగా కొన్ని చర్యలు తీసుకుంటున్నాం ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా సర్వీసెస్ మెరుగుపరచడానికి అన్ని చర్యలు తీసుకుంటాం బడ్జెట్ ఏమో